Hi hello friends, welcome to simple kitchen diary. Friends, ఈరోజు తెలుగు వాళ్ళకి అందరికీ బాగా ఇష్టం ఉండే చేపల పులుసు, చేపల ఫ్రై అయితే ఎలా చేయాలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇంకా మొదలెట్టేద్దామా? ఇక్కడ మీరు చూసినట్టయితే క్రిస్పీ క్రిస్పీగా చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. అలాగే చేపల పులుసు కూడా చాలా చాలా డెలిషియస్గా వచ్చింది. ప్రజెంట్ చేపల పులుసు అయితే పక్కకు తీసేస్తున్నాను చూడండి. సో ఇలాగ చెయ్యాలనుకుంటే మాత్రం కొన్ని చిట్కాలు ఉన్నాయి, అది ఫాలో అయితే మాత్రం ఇలా క్రిస్పీగా చేపల పులుసు అయితే రెడీ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలా చేయాలంటే మీకు కావాల్సింది మెంతులు, ధనియాలు, అలాగే ఎండుమిరపకాయలు మిక్సీలో వేసేసుకోవాలి బాగా పొడి చేసి. అలాగే ఇలాగ కొత్తిమీర, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి ఒక జార్లో పెట్టుకోవాలి. ఉల్లిపాయ రసం, ఇంకా టమాటా రసం, ఇంకా చింతపండు బాగా వాటర్లా చేసుకొని, ఇంకా కారం, ఉప్పు, మసాలా, ఫిష్ మసాలా అనేది పక్కన పెట్టుకోవాలి. అలాగే చేపలు బాగా కడిగేసి వాసన రాకుండా కొంచెం లెమన్తో కడుక్కుంటే వాసన అయితే రాదు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేస్తానో అవన్నీ కూడా పక్కన పెట్టాను. సో మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించిన తర్వాత స్టార్టింగ్ ఆ పెనం అయితే పెట్టుకుంటాం కదండి, అది కొంచెం క్లీన్గా ఉంచి పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఒక నూనె అయితే మీరు ఎంత చేస్తున్నారు అనేది దాని ప్రకారం నూనె అయితే వాడుకోవాలండి. నేనైతే జస్ట్ కొంచెమే నూనె యూస్ చేస్తున్నాను, ఎక్కువ నూనె యూస్ చేయకుండా. అలాగే దాంట్లో ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉల్లిపాయ బాగా పేస్ట్ చేసుకున్నాం కదండి, అదైతే వేసేసాను. అది వాసన పోయే వరకు కూడా బాగా వేయించాలండి. అప్పుడే అది వాసన పోయే వరకు వేయిస్తేనే గోల్డెన్ కలర్లో ఎప్పుడు వస్తుందో అప్పటి వరకు బాగా వేయించుకోవాలి. వన్స్ బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసానండి. కరివేపాకు వేసి కాసేపు అలాగా కొంచెం మరగనివ్వాలి దాన్ని. బాగా మరిగిన తర్వాత కొంచెం గోల్డెన్ ఫ్లేమ్లో వచ్చే వరకు కూడా బాగా మరగాలి. ఎందుకు మరగాలంటే ఇవి ఎప్పుడైతే ఫిష్ వేస్తామో దానికి బాగా పట్టుకుంటుందండి.
ఇప్పుడు టమాటా ప్యూరీని వేసి బాగా కలుపుకుందాం. బాగా నూనెలో ఫ్రై చేయాలి అది. ఇప్పుడు చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకుందాం.
బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మీకు కలర్ అయితే వస్తుంది చూసారా? ఆ కలర్ చూస్తూనే చాలా చాలా రుచికరంగా ఉండేలాగా ఉంది. అలాగే మిక్సీ వేసుకున్నాం కదండి, అది బాగా పొడైన తర్వాత అది కూడా పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత అల్లం తరుగు ఏదైతే ఉన్నదో అది వేసుకొని కాసేపు కలుపుకోవాలండి. అది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుందండి పద్ధతి అనేది, కలుపుకునే పద్ధతి చాలా ఈజీగా కూడా అయిపోతుంది. సాల్ట్ వేసుకోవాలి కాసేపు.
తగినంత వేసుకోవాలి సాల్ట్. మనం ఎంత వాడుతున్నాం అనేది దాని ప్రకారం తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి కారం వేసుకోవాలండి. నేను 2 స్పూన్లున్నర అయితే వేసాను కారము. అది నాకు సరిపోతుంది. ఎందుకంటే నేను 1 కిలో ఫిష్ మాత్రమే ఇప్పుడు వంట చేస్తున్నాను కాబట్టి 2 చెంచాలు అయితే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఫిష్ మసాలా కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే ఫిష్ మసాలా వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత కాసేపు ఉండి అప్పుడు ఫిష్ వేస్తే దానికి బాగా అంటుకుంటుంది. సో మనం తీసేటప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా మరిగిన తర్వాత, ఈ మిశ్రమం అంతా మరిగిన తర్వాత చింతపండు రసం ఏదైతే ఉన్నదో అది కలుపుకోవాలండి. దీంట్లోనే ఒక కప్పు, నేనైతే ఒక పెద్ద కప్పు తీసుకుని అది కలుపుకుంటున్నాను. సో అది నాకు సరిపోతుంది.
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు మిక్సీ చేసిన ఆ పౌడర్ అందులో వేసుకుందాం. ఇప్పుడు అది బాగా మరిగిన తర్వాత చేపల్ని కడాయిలో అడ్జస్ట్ చేస్తూ వేసేద్దాం. చేపలన్నీ అందులో వేసి అడ్జస్ట్ చేసి బాగా మరిగిన తర్వాత కొంచెం కరివేపాకు వేద్దాం. వేసి పచ్చిమిర్చిని 3 తీసుకుంటున్నా, అది మధ్యలో ఘాట్లు పెట్టి అందులో వదులుతున్నా. పచ్చిమిర్చి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఆల్మోస్ట్ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి కర్రీని పక్కన పెట్టేద్దాం.
అలాగే చేపల పులుసు చూసారు కదండి, చాలా చాలా మరిగింది, చాలా డెలిషియస్గా ఉన్నది.
కొన్ని ముక్కలకు మసాలా పట్టించి ఫ్రై చేద్దామండి. నేను 4 ముక్కలు 5 ముక్కలు తీసుకున్నా ఫ్రై కోసం. ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ప్లేట్లో తీసుకుందాం.